Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ రోజు మీ ముందుకైతే లో బడ్జెట్ లో వెహికల్స్ తీసుకురమ్మని నన్ను చాలా మంది అడిగారు. ఎప్పటికప్పుడు లో బడ్జెట్ లో వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాను. ఈ రోజు మీ ముందుకి 75,000కి Indica ev2 ఈ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. వెహికల్ మోడల్ అయితే 2011 అండి. కిలోమీటర్ డ్రైవ్ అయితే జస్ట్ 68,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇక వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు ఒకసారి రైట్ రౌండ్ లో వెహికల్ మొత్తం అంతా క్లారిటీగా చూసేయండి ఫ్రెండ్స్. ఓన్లీ వెహికల్ నే చూడండి, వెహికల్ క్వాలిటీ చూడండి, ఎక్కడెక్కడ దీనికి ఏ మైనస్లు ఉన్నాయి ఏంటనేది క్లారిటీగా వెహికల్ గురించి వీడియోలో మనం మాట్లాడుకుందాము. ఫుల్ వీడియో అయితే వెహికల్ అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లారిటీగా అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. చూసారా ఫ్రెండ్స్, మొత్తం వెహికల్ మొత్తం అంతా చూశారు కదా ఫుల్గా. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి మనం ముందుగా వెళ్దాము. ముందుగా వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఫాలో చేసి మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. గుడివాడ మన ఆఫీస్ అండి ఇది. మన ఆఫీస్లో చాలా నెంబర్ ఆఫ్ వెహికల్స్ అయితే ఉంటాయి. కృష్ణా జిల్లా మనది విజయవాడ, రాజధాని విజయవాడ నుంచి కేవలం 40 కిలోమీటర్ల దూరంలోనే మన ఆఫీస్ గుడివాడలో అయితే ఉంటుంది. గుడివాడ మెయిన్ సిటీలో మన ఆఫీస్ అయితే ఉంటుందండి. వెహికల్ ప్రైస్ గురించి మాట్లాడుకుందాము. కేవలం 75,000 మాత్రమే అండి వెహికల్ ప్రైస్. ఒక బైక్ కొనే ప్రైస్ లో కార్ని అయితే తీసుకొచ్చాము. ఇలాంటి నెంబర్ ఆఫ్ కార్స్ ఇప్పటికైతే లో బడ్జెట్ లో చాలా కార్స్ అయితే ఇచ్చాము. అందులో భాగంగానే లో బడ్జెట్ లో మరొక వెహికల్ తీసుకొచ్చాను 75,000కి. ఇది ఫైనల్ ప్రైస్ అండి. వెహికల్ కి సంబంధించినటువంటి ఎటువంటి బేరాలు అలాంటి ఏమి ఉండవు. ఫైనల్ గా 75,000 క్యాష్ కట్టేసి వెహికల్ తీసుకెళ్ళిపోవాలి. On the spot name transfer కూడా చేస్తాము. వెహికల్ 2011 మోడల్ అండి, Indica ev2 అండి. రెండు పవర్ విండోస్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్ వస్తుంది. వెహికల్ అయితే కిలోమీటర్ డ్రైవ్ 68,000 కిలోమీటర్ డ్రైవ్ అయితే ఉంది. అది ఒరిజినల్ reading కాదో అవునో మాకు తెలియదు, షోరూమ్ ట్రాక్ లేదో తెలియదు, మీరైతే చెక్ చేయించుకోండి. ఇంజిన్ కండిషన్, బాడీ కండిషన్ ఎలా ఉంది ఏంటనేది నేను చెప్తాను. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూడండి ఫ్రెండ్స్. ఇంటీరియర్ కూడా చాలా నీట్ గా క్లీన్ గా ఉంది. ఇంటీరియర్ కూడా ఏసీ కూడా చిల్లుడు ఉందండి. ఏసీ కూడా అంతా వర్క్ అయితే అవుతుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. సీట్ కవర్స్ కూడా మంచిగా ఉన్నాయండి. ఒక 85% సీట్ కవర్స్ ఉన్నాయి, చాలా నీట్ కండిషన్ లో ఉన్నాయి. వెహికల్ కూడా రెస్ట్ కూడా చాలా తక్కువ ఉందండి. అక్కడక్కడ రెస్ట్ ఉన్నది అంతే, ఏ ఒక్క పార్ట్ మారలేదు, అన్ని ఒరిజినల్ పార్ట్స్ తో వెహికల్ అయితే ఉంది. ఇక వెహికల్ లో ఏంటంటే ఇది డైరెక్ట్ కస్టమర్ బండి అండి. ఓన్లీ కమిషన్ బేసిక్ లో వెహికల్ అయితే చేస్తున్నాము. వెహికల్ కొనుక్కునే వాళ్ళు మాకు 7,000 రూపాయలు ఆఫీస్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. 75,000 ప్లస్ ఒక 7,000 అండి, 82,000 అవుతుంది టోటల్ గా. 82,000 మా ఆఫీస్ కమిషన్ తో కూడా కలిపి 82,000 అవుతుంది. డైరెక్ట్ గా వెహికల్ మీరు తీసుకెళ్ళిపోవచ్చు. అదే రోజు నేమ్ ట్రాన్స్ఫర్ కూడా చేపించేస్తాము. ఇక వెహికల్ రెస్ట్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ పార్ట్ లో చిన్న రెస్ట్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఇంకా చాలా లిటిల్ బిట్ ఎక్కడ రెస్ట్ అయితే లేదండి, చాలా క్వాలిటీగా ఉంది, ఏ ఒక్క పార్ట్ మారలేదు. వెహికల్ మొత్తం మీరు చూసుకోవచ్చు. మన ఆఫీస్ లో వెహికల్ ఉంది కాబట్టి లేట్ చేయకుండా లో బడ్జెట్ లో వెహికల్ కావాలి అనుకున్న మీ మిత్రులకి అయితే వీడియోని షేర్ చేయండి. ఫుల్ వీడియో మొత్తం అంతా చూడమని చెప్పండి. వెహికల్ అయితే మన ఆఫీస్ లో ఉంది, చాలా క్వాలిటీ వెహికల్ అండి ఇది. 75,000లో తీసుకొచ్చాను. టాటా బండి తీసుకురమ్మన్నారు. బిల్డ్ క్వాలిటీలో 5 స్టార్ రేటింగ్ లో టాటా వెహికల్స్ ఎప్పుడు ఉంటాయి, అందులో ఎటువంటి డౌట్ లేదండి. ఒకసారి ఇంజిన్ కూడా ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇంజిన్ కూడా సెంట్రల్ లాకింగ్ కూడా వర్క్ అయితే అవుతుందండి. దీనికి సెంట్రల్ లాకింగ్ కూడా ఉన్నది. సార్ ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంజిన్ సైడ్ అయితే బానెట్కి అయితే వచ్చేసేయండి. క్లచ్ మూసి ఇంజిన్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇది ఇంజిన్ బీట్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఇంజిన్ ఏసీ కూడా అంతా పర్ఫెక్ట్ గా రన్నింగ్ అయితే అవుతుందండి. టెస్ట్ డ్రైవ్ ఆల్రెడీ చేశాను వెహికల్ నిమిత్తము. ఫ్రెండ్స్ మీరు చూడండి, ఇంజిన్ సైడ్ కూడా మంచి నీట్ అండ్ క్లీన్ కండిషన్ లో ఇంజిన్ అయితే ఉందండి. బానెట్ కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బానెట్ కూడా మారలేదు. చూడండి, ఈ లెడ్ కూడా కంపెనీ నుంచి వచ్చినటువంటి లెడ్ కూడా అలానే ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి ఇది. 100కి 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ అయితే చాలా పర్ఫెక్ట్ గా ఇంజిన్ బీటింగ్ అయితే ఉందండి. చాలా స్మూత్ బీటింగ్ అయితే ఉంది. ఫ్రెండ్స్ మీరు చూడండి, గేజ్ స్మోక్ గేజ్ కూడా తీసాను, ఎటువంటి స్మోక్ లేదు, పర్ఫెక్ట్ గా ఉందండి. గ్యాస్ అలాంటిది రావడం ఏం లేదండి ఫ్రెండ్స్, మీరు క్లారిటీ చూసుకోవచ్చు. మనం ట్రైల్కి వెళ్దాం. ట్రైల్కి వెళ్ళిన తర్వాత కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. లాంగ్ డ్రైవ్ అయితే ట్రైల్ తీసుకెళ్తాను మిమ్మల్ని. మొత్తం అంతా చూసుకోవచ్చు. Indica ev2 అండి, చాలా క్రేజీ వెహికల్ అండి ఇది మార్కెట్లో. ఫ్రెండ్స్ ఈ వెహికల్ లెర్నింగ్ పర్పస్ కానీ, ఫ్యామిలీ పర్పస్ కానీ అండ్ ట్రాన్స్పోర్ట్ పర్పస్ కానీ ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇది ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి డీజిల్ అండి. మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి డీజిల్. అండ్ వెహికల్ సంబంధించినటువంటి రెస్ట్ ఎక్కడన్నా ఉందేమో అనేది చూపిస్తాను. డోర్స్కి ఎటువంటి రెస్ట్ లేదండి, అంతా ఒరిజినల్ పీస్ ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం మీరు చూసుకోవచ్చు, ఎటువంటి రెస్ట్ అలాంటిది ఏం లేదు ఫ్రెండ్స్. మీరు చూడండి, ఇది కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్ గా కంపెనీతో వచ్చినటువంటి పంచింగ్స్ అండి ఇవి. అంతా ఒరిజినాలిటీగా ఉన్నాయి, చాలా క్వాలిటీగా ఉంది. బాడీకి కూడా ఎటువంటి రెస్ట్ లేదనమాట. మొత్తం 4 డోర్స్ ఇలానే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా క్వాలిటీగా ఉన్నది. అండ్ డిక్కీ స్పేస్ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. డిక్కీ స్పేస్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ రెండు స్టీరియో స్పీకర్స్ అయితే ఉన్నాయి. డిక్కీ కూడా స్టెప్నీ టైర్ కూడా ఉందండి. డిక్కీకి కూడా ఎటువంటి యాక్సిడెంట్ అలాంటిది ఏం అవ్వలేదు ఫ్రెండ్స్. కంపెనీతో వచ్చినటువంటి లెడ్ అంతా క్లారిటీగా ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అనమాట. అండ్ డిక్కీ కూడా మీరు చూసుకోవచ్చండి. మొత్తం అంతా ఎక్కడ ఏ పార్ట్ మారలేదు, అంత ఒరిజినాలిటీగా ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది.
ఫ్రెండ్స్ చూడండి, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు మీరు. ఎక్కడ ఈ డోర్ కూడా ఏది తగలలేదు, అంతా ఒరిజినాలిటీగా ఉంది. అండ్ ఇది గమ్తో అయితే అతికించుకోవాలి, ఇది ఊడిపోయిందండి. అండ్ ఇది కూడా బాడీ లైనింగ్ చూసుకోవచ్చు మీరు. ఎక్కడ రెస్ట్ రాలేదండి, అంతా ఒరిజినల్గా ఉంది ఫ్రెండ్స్. బండి అయితే మంచి క్వాలిటీ కార్ అండి ఇది. కేవలం 75,000 మాత్రమే ఫ్రెండ్స్ ఇది వెహికల్. ఇక్కడ ఒక డెంట్ ఉంది, డెంట్ అయితే ఒకటి చేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక డెంట్ ఉంది, డెంట్ ఒకటి చేయించుకోవాలి. ఈ డోర్ కూడా చూసుకోవచ్చండి, ఇది నాన్ యాక్సిడెంటల్ డోర్, ఒరిజినాలిటీగా ఉంది. లో బడ్జెట్లో వెహికల్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు గుడివాడలో మన ఆఫీస్కి అయితే రావాల్సిందే, మన ఛానల్ని ఫాలో చేయాల్సిందే. ఖచ్చితంగా లో బడ్జెట్ వెహికల్స్ 100కి 100% కస్టమర్ సాటిస్ఫై అయ్యే విధంగా అయితే లో బడ్జెట్ చాలా తక్కువ మార్జిన్లో వెహికల్స్ అయితే తీసుకొస్తామండి. మీ బదులు కస్టమర్స్తో మేమే మాట్లాడతాము, ఈ కార్ ఓనర్స్ ఉంటారు కదా వాళ్ళతో మేమే మాట్లాడతాము. ఎంతవరకు రేటు ప్రైస్ అనేది తగ్గించాలో అంతవరకు డిప్రిషియేషన్ చేసి ఆఫ్టర్ వెహికల్ ప్రైస్ అయితే వాళ్ళకి కోడ్ చేసి వాళ్ళకి నచ్చినట్లయితే వీడియో చేసి వదులుతామండి. ఒకసారి దీనికి సంబంధించి టెస్ట్ డ్రైవ్ అయితే చేద్దాం ఫ్రెండ్స్, రండి. సరే, టెస్ట్ డ్రైవ్ అయితే చేద్దామండి. ఇది మన ఆఫీస్ అండి. ఇది మన ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళి టెస్ట్ డ్రైవ్ అయితే చేపిస్తాము. ఫ్రెండ్స్ ఇంజిన్ పికప్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. అంతా షాక్ అబ్జర్స్ ఒకసారి చెక్ చేద్దాం స్పీడ్ బ్రేకర్స్ దగ్గర. ఫ్రెండ్స్ ఈ వెహికల్ లాంగ్ డ్రైవ్ కూడా యూజ్ చేయొచ్చండి, ఎంత లాంగ్ డ్రైవ్ అయినా వేసుకెళ్ళిపోవచ్చు. టాటా ఇండికాలు చాలా లాంగ్స్ అయితే తిరుగుతాయి ఈ వెహికల్స్. డీజిల్ వేరియంట్ కాబట్టి మైలేజ్ కూడా బాగానే వస్తుందండి. హైవేలో అయితే పర్ లీటర్ 20 కూడా మైలేజ్ అయితే ఇది వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మీరు చూడండి, కేవలం బైక్ ధరలో కార్ని అయితే తీసుకొస్తాము. ఎప్పటికప్పుడు అంతే, బయట డీలర్స్కి ఎవరికి సాధ్యం కాని ప్రైజెస్లో మనం వెహికల్స్ని అయితే తీసుకురా వస్తాము. మీరైతే మన ఛానల్ని ఫాలో చేసుకొని ఇలాంటి వెహికల్స్ ఎవరెవరికి కావాలో వాళ్ళ మీ మిత్రులకు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి మీ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా వెహికల్ తీసుకుంటానికి అయితే మన దగ్గరికి వస్తారు. ఇంజిన్ పరంగా ఏసీ పరంగా అంతా బాగుంది ఫ్రెండ్స్ వెహికల్ అయితే. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వర్క్ అవుతున్నాయి, సెంట్రల్ లాకింగ్ వర్క్ అవుతుంది. చిన్న చిన్న సౌండ్స్ అవి కామన్గా వస్తాయి 2011 మోడల్ కాబట్టి. కానీ ఇప్పుడైతే అంత వాంటెడ్ వర్క్స్ అయితే ఏం కాదు. ప్రజెంట్ వెహికల్ అంతా రన్నింగ్ వెహికల్ కాబట్టి డైరెక్ట్గా తీసుకెళ్లి వెహికల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. On the spot name transfer కూడా అవుతుందండి ఇది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. కస్టమర్ తంబు కూడా వేసేస్తారు. మీ పేరు మీదకి అయితే నేమ్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. 2011 మోడల్ అండి ఇది, గమనించాలి ఫ్రెండ్స్. చూడండి, అంతా గతుకుల రోడ్డు అనమాట, ఆఫ్ రోడ్ ఇది. ఆఫ్ రోడ్ టెస్ట్కి అయితే వచ్చాము. అంతా బాగానే ఉంది ఫ్రెండ్స్ వెహికల్ అయితే. చిన్న ఫ్యామిలీకి వాళ్ళకైతే సెట్ అవుతుంది వెహికల్ అయితే. లేట్ చేయకుండా వెహికల్ అయితే తీసుకోవచ్చు. జెన్యున్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇంతవరకు వెహికల్ అయితే యాక్సిడెంట్ అవ్వడం అలాంటిది ఏం లేదు. మొత్తం అంతా మీకు చూపించాను కదా, ఆల్ పార్ట్స్ ఒరిజినల్ పార్ట్స్ అండి. బంపర్ టు బంపర్ అన్ని ఒరిజినల్ పార్ట్స్తో ఉన్నది వెహికల్. ఏ ఒక్క పార్ట్ చేంజ్ కాలేదండి. పవర్ స్టీరింగ్తో వెహికల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్ ఇది. ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా వెహికల్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక 7 ఇయర్స్ బ్యాక్ వరకు ఇండికా, టాటా ఇండికా, ఇండిగోలో ట్రాన్స్పోర్ట్లో ఇవే వాడేవారు మొత్తం అంతా. ట్రాన్స్పోర్ట్ పరంగా ఏదైనా వెహికల్ కావాలి అంటే అది ఇండికానే ఉండేది. అంతా క్లిక్ అయింది వెహికల్ అయితే. ఆ తర్వాత మారుతి వెహికల్స్ వచ్చిన తర్వాత దీని గ్రాఫ్ అనేది తగ్గింది.
అంత వెహికల్స్ అంతా క్లిక్ అయిపోయిన వెహికల్స్ అండి ఇవి. Reading అయితే 68,000 ఉంది ఫ్రెండ్స్. ఇది ఒరిజినల్లో కాదో మనకు తెలియదు, కానీ వెహికల్ అయితే రన్నింగ్ కండిషన్ గురించి మనం చెప్తాము. రన్నింగ్ కండిషన్ బాగుంది, గ్యాస్ రావట్లేదు, వైట్ స్మోక్ అలాంటిది ఏం లేదు. 5 స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, ఇవి ఇన్స్టాలో షార్ట్ వీడియోస్ అయితే ఉంటాయి, 1 మినిట్. అవి చూడడం వల్ల మళ్ళీ మాకు కాల్ చేసి ప్రతి డీటెయిల్ అన్నీ అడుగుతున్నారు. ఆ ఇబ్బంది ఉండకూడదని చెప్పి యూట్యూబ్లో ఫుల్ వీడియో అయితే పెడుతున్నామండి. ఫుల్ వీడియో పెట్టాలంటే ఓన్లీ యూట్యూబ్ ఒకటే యాక్సెస్ అండి మనకి. అంత లాంగ్ వీడియోస్ యూట్యూబ్ అయితే తీసుకుంటుంది కాబట్టి యూట్యూబ్లో పెడుతున్నాము. మీరు క్లారిటీగా ఈ వెహికల్ సంబంధించి పూర్తి వీడియో, పూర్తి డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉంటాయి కాబట్టి ఈ వీడియో చూసుకుంటే మీకు 100కి 100% క్లారిటీ వచ్చేసిద్ది. వెహికల్ కండిషన్ ఏంటి మొత్తం అంతా. ఆ తర్వాత మీరు అప్రోచ్ అవ్వచ్చు, డైరెక్ట్గా వెహికల్ దగ్గరికి కూడా వచ్చేసేయచ్చు. ఈ వెహికల్ కనుక సోల్డ్ అయిపోతే సోల్డ్ అయిపోయిందని పెడతాము, సోల్డ్ అవ్వకపోతే కనుక మీరు డైరెక్ట్గా మన ఆఫీస్కి అయితే వచ్చేయచ్చండి. మెయిన్ ఏంటంటే వీడియో క్లారిటీగా మీరు చూడండి ఫ్రెండ్స్. క్లారిటీ చూస్తే డీటెయిల్స్ అన్ని అర్థమవుతాయి. ఇక మమ్మల్ని ఏమీ అడగాల్సిన పని లేదు. మళ్ళీ మాకు కాల్ చేసి మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు డీటెయిల్స్ అన్ని అడుగుతారు. నెంబర్ ఆఫ్ కాల్స్ రావడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది. అండ్ వెహికల్ ప్రైస్ కూడా బేరాలు లేవండి. ఈ vehicle low budget vehicles direct price అయితే పెడతాను, బేరాలు లేకుండా. అండ్ ఈ వెహికల్ కూడా అంతే, 75,000 ఫైనల్ అండి, బేరాలు లేవు ఈ వెహికల్కి. అండ్ ఆఫీస్ కమిషన్ 7,000 ఇవ్వాలి. ఫైనల్ ప్రైజెస్లోనే తీసుకొస్తాను లో బడ్జెట్ వెహికల్స్ అన్ని. మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. లో బడ్జెట్ వెహికల్ కావాలి అనుకున్న మీ మిత్రులకి అయితే షేర్ చేయండి. వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దు. వెహికల్ అంత కండిషన్ బాగుందండి, ఎంత లాంగ్ అన్నా వెహికల్ డ్రైవ్ అయితే చేయొచ్చు. నేమ్ ట్రాన్స్ఫర్ ప్రాబ్లం కూడా లేదు, అయిపోతుంది నేమ్ ట్రాన్స్ఫర్ కూడా. ఫైనల్లీ మన ఆఫీస్కి అయితే వచ్చేసామండి. వెహికల్ కండిషన్ అంతా బాగానే ఉంది. ఇప్పుడు మీకు ఈ వెహికల్కి సంబంధించినటువంటి ఇంజిన్ చెక్ అయితే చేద్దామండి. అది పైకి లిఫ్ట్ చేయి బానెట్. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, గేజ్ కూడా తీస్తానండి, మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. ఎటువంటి స్మోక్ అలాంటిది ఏం లేదు ఫ్రెండ్స్, అంతా బాగానే ఉంది.
చాలా లాంగ్ డ్రైవ్ చేసామండి. ఇంజిన్ కూడా హీట్ ఎక్కే విధంగా ట్రైల్ అయితే తీసాను. చాలా స్పీడ్గా డ్రైవ్ చేసి ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం అలా అదేం లేదు. ఇంజిన్ పరంగా అంతా బాగానే ఉంది. ఈ వెహికల్ సంబంధించినటువంటి పూర్తి వీడియో మన డిస్క్రిప్షన్లో పెడతాను. పూర్తి వీడియో యూట్యూబ్లో చూడండి. నెంబర్స్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మా నెంబర్స్కి కాల్ చేయండి. లేట్ చేయకుండా కాల్ చేయండి. Thank you for watching friends. ఇలాంటి లో బడ్జెట్ వెహికల్స్ కోసం మన ఛానల్ అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. Thank you for watching friends. Bye.